Food adultration అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ సోషల్ ప్రాబ్లం. వ్యాపారవేత్తలు వారి యొక్క ప్యూర్ ఫుడ్ని సప్లై చేస్తే సఫిషియంట్ బిజినెస్ క్వాంటిటీ చేయలేమని, లాభాలు గడించలేమని ఈ తరహా కల్తీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కొంత నార్మల్ సబ్స్టెన్స్ తీసుకొని, కొంత చీప్ మెటీరియల్ కలిపి క్వాంటిటీ పెంచుకొని లాభాలు గడించడమే ఈ కల్తీ వ్యాపారవేత్తల ఒక నేర ప్రక్రియ. Under the act of law ఇలా చేయడం శిక్షార్హులు కాబట్టి ఈ అడల్ట్రేషన్ని మనం ఎంత నియంత్రిస్తే అంత మంచిది. Government agencies, consumer protection schemes దీనిలో భాగం పంచుకొని స్ట్రిక్ట్గా అడల్ట్రేషన్ని రిస్ట్రిక్ట్ చేయడం చాలా మంచిది. ముఖ్యంగా మనం తినే ఆహారాన్ని అడల్ట్రేషన్ చేయడం అంటే అది చాలా పెద్ద నేరం. ఎందుకంటే మనిషిని మనిషి మోసం చేసి వారి ఆరోగ్యాన్ని దెబ్బతీయడం అనేది మోస్ట్ డేంజరస్ ప్రక్రియ. సో మనం ఈ రోజులలో ప్రతిదీ అడల్ట్రేషన్కి లోనవుతుంది. పాపులేషన్ పెరగడం వలన క్వాలిటీ ఫుడ్ అందుబాటులో లేకపోవడం, క్వాంటిటీ సఫిషియెంట్గా సొసైటీలో అవైలబుల్ లేకపోవడం, రిక్వైర్మెంట్ పెరగడం, లాభాల కోసం అతిగా క్వాంటిటీ పెంచి అడల్ట్రేషన్ ద్వారా లాభాలు గడించడానికి చేసే ప్రక్రియ. దీనివల్ల చాలా హెల్త్ హజార్డ్స్ ఉంటాయి. మనం హెడ్ టు టో వరకు వివిధ రకాల పార్ట్స్ ఆఫ్ the బాడీలో ఎన్నో రకాల ప్రమాదకరమైన హెల్త్ హజార్డ్స్ మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఎప్పుడు వినే విషయం ఏంటంటే మిల్క్ అడల్ట్రేషన్. పాలు, ఆవు పాలు కానీ బర్రె పాలు కానీ మనం తీసుకుంటే దానిలో ఎప్పుడైతే మనం ప్యూర్ మిల్క్ దాన్ని ఒక సర్ఫేస్ మీద వేసినప్పుడు అది స్లోగా వ్యాప్తి చెందుతూ దాని యొక్క వైట్ డిమార్కేషన్ని ఆ ఫ్లోర్లో ఆ సర్ఫేస్ మీద ఉండడం అది ప్యూర్ మిల్క్గా భావించడం జరుగుతుంది. అదే అడల్టరేటెడ్ కల్తీ పాలలు నీళ్లు కలపడం కానీ, లేకపోతే మనం చెప్పుకున్నట్టుగా చాక్ పౌడర్ కలపడం, soap water, hydrogen peroxide and urea, ఇన్ని అడల్టరేటెడ్ చేయటం వలన వాళ్ళకు క్వాంటిటీ ఆఫ్ మిల్క్ పెంచుకోవచ్చు, కలరు, ఆ చిక్కదనం అవన్నీ తీసుకురావచ్చు. కానీ ఇవి మోస్ట్ డేంజరస్ adultration. వీటి వలన మనం ఫుడ్ పాయిజనింగ్ అంటే పిల్లలకు కానీ అడల్ట్స్ కానీ ఫుడ్ పాయిజన్ అయ్యే ఆస్కారం ఉంటుంది, కార్డియాక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం ఉంది, క్యాన్సర్ కూడా అంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంటుంది, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ అంటే వామిటింగ్, నాజియా, అంతేకాకుండా లూజ్ మోషన్స్, ఇలాంటి ఎన్నో అక్యూట్ are chronic problems మనకు హెల్త్లో వచ్చే ఆస్కారం ఉంటుంది. అలాగే మనం ఇంట్లో మసాలాలో వాడే బ్లాక్ పెప్పర్లో ఎక్కువగా పపాయ సీడ్స్ దాన్ని క్రష్ చేసి చేస్తారు. దీనివల్ల మనకు మెటబాలిక్ యాక్టివిటీ ఉండే మన బాడీలో liver disease, stomach disorders, gastroenteritis లాంటి సమస్యలు రావచ్చు. అలాగే మనం వెజిటేబుల్ ఈ గీలో చూడండి, గీలో ఎక్కువగా vegetable oils, animal body fats ఎక్కువగా వాడటం వలన ఈ మధ్యకాలంలో మనం తిరుపతిలో విన్నాం, దీనిలో యానిమల్ ఫ్యాట్ మనకి ఎక్కువగా అవైలబుల్ ఉంటుంది కాబట్టి అది దాన్ని ఈ గేయి గీ నెయ్యి ప్రిపేర్ చేయడానికి వాడే ఒక ఇంగ్రీడియంట్గా ఈ అడల్ట్రేషన్ చేస్తున్నారు. దీనిలో ఎక్కువగా అనీమియా అంటే రక్తం మనకు హిమోగ్లోబిన్ తగ్గిపోవడం, అంతేకాకుండా హార్ట్ సైజ్ ఎన్లార్జ్ అవడం, ఇట్లాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా చిల్లీ పౌడర్లో మనం చూసుకుంటే బ్లాక్ పౌడర్, సాల్ట్, సాడస్ట్ అంటే సాడస్ట్ అంటే మనం ఈ చెక్క పొడి అంటాం. ఇవి కలపడం వలన చాలా స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ఈ ఆర్టిఫిషియల్ మెటీరియల్ వలన మనకు క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే టర్మరిక్ పౌడర్లో yellow aniline dye, non permitted colour colourants like metanil yellow ఇలాంటి కలపడం వలన మనకు స్టమక్లో ప్రాబ్లం కాకుండా కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం ఉంది. సో ఇలాంటి ఎన్నో సమస్యల్ని మనం ఈ కల్తీ ఫుడ్ ద్వారా ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నాం. సో తప్పనిసరి ఇది ఒక మనిషి ఇంకో మనిషిని మోసం చేసి ఆరోగ్యాన్ని కారకులైన వ్యక్తులను మనం నియంత్రించాల్సిన అవసరం గవర్నమెంట్ అలాగే ఎన్జిఓస్ ప్రతి కన్జ్యూమర్కి కూడా ఇది రెస్పాన్సిబిలిటీ. ఏమాత్రం డౌట్ వచ్చినా తద్వారా కంప్లైంట్ కన్జ్యూమర్ ఫోరంకి ఇవ్వడం, ఆ బ్రాండ్ను పట్టించడం, తద్వారా ఇతర ప్రజల ప్రాణాలను కూడా కాల్ప కాపాడే ప్రయత్నం మనం చేయాలి. సో చాలా కెమికల్స్ యాడెడ్ ఈ అడల్ట్రేషన్ వల్ల హెయిర్ సమస్యలు, స్కాల్ప్ స్కిన్ సమస్యలు, డర్మటైటిస్, అంతేకాకుండా మనకు ఊపిరితిత్తులలో ఇట్లాంటి టాక్సిన్స్ కానీ మెటల్స్ కానీ లేకపోతే దీని యొక్క కలర్ కాంబినేషన్స్లలో మనకు ఊపిరి తీసుకునే అల్వియోలైలో కానీ లేకపోతే లంగ్స్లో కానీ కొన్ని పారంకైమల్ చేంజెస్ వచ్చేసి టిష్యూ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. తద్వారా ఎర్లీగా ఆస్తమా రోగాలకి లేకపోతే లంగ్ క్యాన్సర్లకు దోహదపడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అదొకటైతే, నెక్స్ట్ వచ్చేసింది మనకు ఈ బ్రెయిన్, హార్ట్, లివర్, కిడ్నీ, ఈ నాలుగు ఈ మెటబాలిక్ యాక్టివిటీ తర్వాత ఈ పొల్యూటెంట్స్ ఏవైతే ఉంటాయో, ఈ ఒక అడల్ట్రేటెడ్ పొల్యూటెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మెటబాలిక్ యాక్టివిటీ తర్వాత ఈ ఆర్గన్స్ మీద ఎక్కువగా, అంటే మనకు న్యాచురల్ న్యూట్రియంట్స్ వెళ్ళినప్పుడు సెల్ సెల్లో ఒక ప్రక్రియ న్యాచురల్గా ఉండి సెల్ ప్రొటెక్షన్కి హెల్ప్ చేస్తుంది. కానీ అదే అడల్ట్రేటెడ్ ఫుడ్ ఏవైతే డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ కానీ different type of material substances వాడటం వల్ల అవి ప్రాపర్గా మెటబలైజ్ కాకుండా అవి రక్త ప్రసారం ద్వారా ఆర్గన్స్లో పోయి బ్లాక్ చేసి ఆర్గన్స్ని ఎర్లీగా డ్యామేజ్ చేసి కిడ్నీ ఫెయిలియర్ కానీ, లివర్ ఫెయిలియర్ కానీ, లేదా కార్డియక్ సమస్యలు కానీ, బ్రెయిన్ సమస్యలు కానీ వచ్చే ఆస్కారం, లంగ్ సమస్యలు కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఈ అడల్ట్రేషన్ అనేది నివారించాలి. అడల్ట్రేషన్ చేసే వ్యక్తిని కఠినంగా శిక్షించినప్పుడే ప్రజల్లో ఒక భయం ఉంటుంది, అడల్ట్రేషన్ చేయొద్దని. సో అడల్ట్రేషన్ చేయొద్దు, దీనికి ఒక కన్జ్యూమర్ ఫోరమ్స్ ఉన్నాయి. ఆ కన్జ్యూమర్ ఫోరమ్స్ లోకల్గా యాక్ట్ కావాలి. శాంపుల్స్ రెగ్యులర్గా తీసుకొని గవర్నమెంట్ ల్యాబ్స్ పంపించేసి వాటిని యొక్క స్ట్రెంగ్త్, వాటి యొక్క క్వాలిటీని డిటర్మైన్ చేసి ఏది ఏమైనా ఎక్కడికక్కడ అడల్ట్రేటెడ్ ఫుడ్ను మనం షాపులలో కానీ కిరాణా షాపులలో కానీ రానియకుండా ని నివారించడం government, consumer forums and common man responsibility. So ఇలా మనం ఈ అడల్ట్రేషన్ ఫుడ్ అంటే బ్రాండెడ్ వాళ్ళలో ఎక్కువగా రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది.
సో బ్రాండెడ్ వాళ్ళను కూడా రెగ్యులర్గా అడల్ట్రేషన్ టెస్టులు చేస్తూ ఉండాలి. కానీ బ్రాండెడ్ వాళ్ళు వీలైనంత వరకు అడల్ట్రేషన్ చేసే ఆస్కారం ఉండదు. ఎందుకంటే వాళ్ళు వాటిపై ఖర్చు పెట్టేది ఎక్కువ. క్వాలిటీ ఫుడ్ ఒకసారి బద్నాం అయితే ఆ ఆ బ్రాండే దెబ్బతింటుందనే భయంతో బ్రాండెడ్ వాళ్ళు ఈ యొక్క అడల్ట్రేషన్ చేసి చేయడం అనేది తక్కువ. సో ఈ బ్రాండెడ్ పేరు మీద వేరే వాళ్ళు అడల్ట్రేషన్ చేసి ఆ బ్రాండ్ని రిలీజ్ చేయడం వల్ల వాటిని కనిపెట్టి దొరకబట్టి మనం ఆ కంపెనీసే రెగ్యులర్గా విజిలెన్స్ పెట్టి వాళ్ళ ప్రొడక్ట్స్ ఎక్కడన్నా అడల్ట్రేషన్ బయట అవుతున్నాయా, దొంగ లేబులింగ్ మీద బ్రాండ్స్ సేల్ చేస్తున్నారని చూసి వాటిని కంట్రోల్ చేయడం అనేది so it's a social responsibility. Otherwise ప్రజల్లో ఒక నమ్మకం పోయి ఆ బ్రాండ్ కూడా దెబ్బతి.